గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి భారీ వర్షాలకు పాపన్నపేట మండలంలోని చాలా గ్రామాలు అతలాకుతలంగా మారి వేల ఎకరాల వరి పంట నష్టం జరిగింది. ఈ విషయమై మండలంలోని భాజపా నాయకత్వం గౌరవనీయ ఎంపీ రఘునందన్ రావు ఈ విషయం చేరవేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎంపీ ఆదేశాల మేరకు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ పాపన్నపేట మండలంలో ముంపునకు గురైన గ్రామాలు ఎల్లాపూర్, పొడిచినపల్లి, కొత్తపల్లి, కుర్తివాడ, ఆరేపల్లి, పాపన్నపేట, ముద్దపురం, రామ్తీర్థం, నార్సింగి, బాజారం, కొడపాక గ్రామాల్లో పరీక్షించడం జరిగింది. పంట నష్టాలను రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ మాట్లాడుతూ పంట నష్ట వివరణ కోసం చూస్తే కళ్ళకు నీళ్లు వస్తున్నాయని బాధను వ్యక్తం చేశారు. రైతులు వారి యొక్క దీనంగా తను చెప్పుకోలేని స్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా భారీ వర్షాలు వచ్చే ప్రమాదం ఉన్నందున ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వేలో మెదక్ కలెక్టరేట్కు వచ్చిపోతూ తూతూ మంత్రంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి వెళ్ళినటువంటి విషయం రైతులను వంచించడమే అన్నారు. రైతు ప్రభుత్వం అని చెప్పుకునే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం యొక్క పథకాలైన పసలు బీమా యోజన పథకాన్ని రాష్ట్రంలో అమలు చేసినట్లయితే రైతులకు ఆసరా ఉండేదని తెలియజేశారు. ఇంత పెద్ద నష్టం జరిగినందుకు రైతులకు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తొందరగా పంట పొలాలు సర్వే చేయించి ఎకరాకి 40,000 రూపాయలు తక్షణమే చెల్లించాలని, లేని పక్షంలో రైతులతో ప్రభుత్వ కార్యాలయం ముట్టడించి నిరసన ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఇక క్షేత్రస్థాయి పర్యటనలో జిల్లా నాయకులతో పాటు జిల్లా నాయకులు బి కొండరాములు, మండల సీనియర్ నాయకులు శంకరన్న, బీజేవైఎం నాయకులు శ్రీరామ్ నరేష్, మాజీ జనరల్ సెక్రటరీ మెట్టు దుర్గాప్రసాద్, ఓబీసీ నాయకులు రాగేష్, మండల నాయకులు దుర్గేష్, మల్లేష్, ప్రభు ఏసుతో పాటు రైతులు రైతు నష్ట నివారణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పల్లి, గాంధర్పల్లి, కొత్తపల్లి, ఆరేపల్లి ప్లస్ రామతీర్థం, ముద్దాపురం. అట్లే ఈ నార్సింగ్ కూడా కొంచెం ఖరాబ్ అయింది. సీతారాం నార్సింగ్ కూడా ఖరాబ్ కావడం జరిగింది. కాబట్టి దీనికి ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి ఒక్క ఎకరాకు ఒక 40,000 ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. మొన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మెదకు పర్యటించి ఒక రివ్యూ మీటింగ్ కలెక్టర్ దగ్గర పెట్టి ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి మన అగ్రికల్చర్ ఆఫీసర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా గింత కట్టిస్తా గిట్లా చెప్తా అని ఎక్కడ చెప్పడం జరగలేదు. కాబట్టి బీజేపీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఒక్క ఎకరాకు 40,000 కట్టియాలి ఖచ్చితంగా నువ్వు. ఎందుకంటే చాలా ఉసూరుమని ఏడుస్తున్నారు రైతులు. నువ్వు రైతులకు ఎలక్షన్ల మూమెంట్లో కూడా ఎన్నో హామీలు ఇచ్చినావు, మొన్నదాకా రైతుల బోనస్ కూడా ఇప్పటికి ఒక రూపాయి కూడా వేయలేకపోయినావు. కాబట్టి తక్షణమే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి సర్వేలు మేము చేసినాం, సర్వే కూడా చేపియండి, మీరు కూడా సర్వే చేపించి ఖచ్చితంగా మీరు ఎకరాకు ఒక 40,000 ఇవ్వాలని చెప్పి బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రతి ఒక్క గ్రామంలో పోతుంటే ఒక్కొక్క రైతు ఇట్లా వెళ్తాస్తుర్రు, అయ్యా ఏం చేస్తారు మీరు, బీజేపీలు మీరు సెంట్రల్లో ఉన్నారు కాబట్టి కొంచెం రాష్ట్రంలో ఇచ్చేసి మీరు చేయాలని చెప్పి మేము కేంద్రము నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా పథకం కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తలేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంటే రైతులకి అరారా ఘోష ఉండకపోతుంది, ప్రతి ఒక్క రైతుకు అకౌంట్లో డబ్బులు పడుతుండే. కాబట్టి నువ్వు అది కూడా చేయలేకపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి తక్షణమే మా డిమాండు ఇచ్చేసి ఖచ్చితంగా ఒక ఎకరాకు 40,000 ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందులో ఈ పాపన్నపేట మండల్ మేము ఎక్కడెక్కడైతే తిరుగుతున్నామో మన ఏవో గారు కూడా నాగరాజు గారు సార్ కూడా మాకు సహకరించి పాపం గ్రామాల చుట్టూ కూడా మాయంబడే వచ్చి మాకంటే ముందే ఉన్నాడు గ్రామాల్లో పాపం సార్. వాళ్ళ మేడం ఆదేశాల మేరకు గ్రామాల పుండి ఆయన ముందే తిరుగుతుండు. కాబట్టి మేము వచ్చినా కూడా సార్ మాకు సహకరించి కూడా అన్ని విధాల గ్రామాల పొంటి ఏ సర్వే నెంబర్ కానీ ఎంత కానీ మాకు సూచించడం జరుగుతుంది. రైతుల దగ్గర నుంచి ఒక్కొక్కరు ఎంత నష్టపోయారని కూడా మేము సేకరించి వాళ్ళ కూడా రాసి అగ్రికల్చర్ ఆఫీసర్కు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా ఇవాళ ఇది చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ పోయినా రైతులు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇట్లా ఎక్కడ పోయినా మాయం ఖరాబ్ అయింది, మాది ఖరాబ్ అయింది చూడండి. పట్టా భూములు మళ్ళా అసల్మెంట్ కాదు, శిఖం కాదు, ఏం కాదు, పట్టా భూములు. కాబట్టి వీళ్ళకు తక్షణమే సీఎం గారు పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి సర్వే చేసుకుని వీళ్ళకు డబ్బులు ఇవ్వని చెప్పి. మళ్ళీ అకాల వర్షాలు ఉన్నాయట, మళ్ళీ 3 రోజులు 4 రోజులు తుఫాన్లట, మళ్ళీ 10 గేట్లు ఎత్తేసారు సింగూరు నుంచి కూడా. కాబట్టి మున్పు గ్రామాలు కాబట్టి చాలా ఖరాబ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఖరాబ్ అయినాయి, ఇంకా కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి మీకు దయచేసి మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మెదక్ జిల్లా కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఒక ఎకరాకు 40,000 ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, రైతు లేనిదే రైతు లేనిదే
జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు.